నేను మీ Kerala యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వర్షం ఎక్కువగా పడడంతో Kerala లో వర్క్ లేకుండా ఉంది సాయంత్రం. ఓకేనా? ఇప్పుడైతే అక్కడే ఉంటున్న Kerala లో ఉంటున్న మా మామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఓకే, ఆయన పేరు భూషణ్ అనమాట, నాగభూషణం. ఓకే, వీళ్ళ ఇంటికి వెళ్ళే రూట్లో లొకేషను, ఒక Kerala లో లొకేషన్ అంతా చూపిస్తా చూడండి ఎలా ఉందో.
మిక్సింగ్ ప్రాబ్లం ఉంది మా బండి. చూడండి, నేను మా మామ, మా మామ కొడుకు ఇది లోహిత్. ఏ లోహిత్ నా ఎలా ఏ చావు మూసి. సో ఓకే, అయితే బైక్లో అయితే వెళ్తున్నాం. సో మామ ఒకసారి చూడు మామ. Bye. Okay okay. So బైక్లో అయితే వెళ్తున్నాం అండి Kerala లో. చూస్తున్నారా లొకేషన్ ఎంత బాగుందండి. సో చూస్తున్నారా, బాగు నైస్ కదా. సో మేము ముగ్గురైతే యాక్చువల్లీ ముగ్గురు ఎదగదు, వీడు ఫోటో వెనకతే ఉన్నాడు కానీ వీళ్ళు ఎక్కలేదన్నమాట. ఓకే, బైక్ అయితే వెళ్తున్నాం. ఇది మంచి లొకేషన్ అయితే చూపిస్తాను చూడండి. లొకేషన్ అయితే నేను చూపిపోతాను మీకు. ఓకేనా? చూడండి మొత్తం వావ్ నైస్ కదండి. ఇది మొత్తం వ్యవసాయం చేసే స్థలం అనమాట. చూస్తున్నారా, సూపర్ కదండి. సో వ్యవసాయం చేసే స్థలం, చుట్టుపక్కల చూసుకుని మధ్యలో ఒక రోడ్డు. ఈ ఒక రోడ్డు మొత్తం కొండలోకి పోతుందంట. ఆ కొండలోకి ఏడికి పోతుంది అయితే తెలీదు. నేనైతే చూస్తున్నాను అన్నది చూపిస్తాను చూడండి. ఈ ఒక రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఏంటంటే మొత్తం కొండలోకి పోతుంది. ఏడికి పోతుందో ఇదే పెద్ద గుట్టపైకి పోతుంది. ఆ గుట్టపైకి ఎక్కి చూపిస్తాను చూడండి. వెళ్తాను రోడ్డు చూస్తున్నారా? ఇక్కడ టెంపుల్ చూడండి, బాగుంది టెంపుల్ చూడండి, నైస్ టెంపుల్ కదా. సో బండికి పెద్ద మిట్ట లాగేదానికి కష్టం ఉంది. ఓకే, చూస్తున్నారా? పెద్ద మిట్ట వచ్చేసింది. బండి డుడు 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 అంటుంది. గుడు గుడు అంటుంది. నువ్వు సెకండ్ గేర్ మార్చినా కానీ ఇక్కడ లాగేట్టుగా లేదు. చూడండి, ఇక్కడ రెండో గేర్ మార్చి చిన్న పరిగెత్తున్నాడు. ఓకేనా? నవ్వద్దురా, పెద్ద కొండ ఆ ఇల్లు అనేది కూడా. సో ఆ ఇల్లుతో పాటు మొత్తం మొత్తం కొట్టుకుని అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా అనమాట చూడండి. సో ఈ మొత్తం పెద్ద కొండ చూడండి, కటింగ్ చూడండి. ఇది ఒక ఇల్లు చూడండి ఇక్కడ. సో ఇదేంటి ఆల్మోస్ట్ వీళ్ళే జేసీబీలతో లోడు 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 కొండని అయితే బాగా డిస్టర్బ్ చేస్తున్నారు. కొండని ఈ విధంగా లోడ్ వేయడం వల్ల కొండ ఒక వృత్తం అంటే పట్టుదల అయితే తగ్గిపోయి ఈ విధంగా అయితే కొండలు అయితే ఇరిగిపోతున్నాయి. అంటే మావా? అవును. సో నువ్వు కాదన్నా కానీ అవును, అదే నిజము. ఓకే, చూస్తారా, ఈడే చూడండి, ఏ కటింగ్ అయితే చూడండి, ఏ పైన ఒక ఇల్లు, పెద్ద వాన బట్టి ఇల్లు ఉంటుందండి. ఏమో మీరే చెప్పండి కామెంట్లో, పెద్ద ఇల్లు ఉంటుందా ఏడికి పోతుందో. సో చూస్తున్నారా, ఇదనమాట. ఓ నైస్ కదా. ఇప్పుడైతే మేము పెద్ద పాతాళం నుంచి పైకైతే వచ్చినాం. బాగుంది అయితే, పైన అయితే బాగా పైకి వచ్చినాం అనమాట. ఇది చూడండి, ఇది నర్సరీ ఉంది. ఇది పెద్ద స్కూల్, కయ్యూరు స్కూల్ అనమాట ఇది. చూడండి, ఏంది మా బిల్డింగ్ లా కడుతున్నారు. సో చూడండి, రన్నింగ్ ఉంది. ఇలా తీనేమో అంటే కయ్యి బస్సు వెళ్ళిపోయింది. బస్సు భలే బలం చేయలేవు కదా నువ్వా?
మనమేం చూపించు మనం ఓకేనా?
ఏమో.
హాయ్ గాయ్స్, ఇదే బస్సు, కయ్యూరు బస్సు, చీమేని కయ్యూర్.
మొదలు పెట్టేస్తున్నా.
లాగిరా.
Hi guys.
Okay, ఇప్పుడైతే మేము కత్తి తీసుకొని ఒక ప్లాట్లకి అయితే వచ్చినాము. అక్కడ కొన్ని టెంకాయ చెట్లకి ఆకులు వేయాలన్నమాట. ఆకులు వేస్తే బాగా సత్తగా వస్తుంది అనమాట టెంకాయ చెట్లకి. ఓకే, అప్పుడు ఇప్పుడైతే మేము ఆ చెట్లు కొన్ని కొట్టుకునేకైతే వచ్చినాం. కొన్ని చెట్లు తీసుకుని పోయి అక్కడికి టెంకాయ చెట్లకి సత్తగా గుంతలో వేయాలి. ఓకే, అలా ఎలాగ వేయాలనేది నేను చూపిస్తా చూడండి. ఓకేనా? సో ఈ విధంగా వేయండి మీరు ఎవరైనా కానీ.
హాయ్ గైస్, నేను మీ భరత్ని మాట్లాడుతున్నాను. మా ఇల్లు తీరా మా టెంకాయ చెట్లకి ఆకులు వేస్తున్నా చూడండి, వర్షం అట్లా పడుతుంది.
ఎప్పుడైనా కానీ టెంకాయ చెట్టు బాగా పైకి అంటే ఎదిగి రావాలంటే కింద గుంత మాత్రం ఉండాలి.
దాంతో కొమ్మెత్తుకుని
ఆ గుంతలో ఆకులు ఇట్లాగా మనం ఎరువు సత్త వేసేదానికి ఇలాగ టెంకాయ చెట్టు చుట్టూ గుంతలు ఉండాలండి. ఎందుకంటే భూమి లెవెల్కి మట్టేసి పూర్తి చేయకూడదు. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.